అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీలో నాయకత్వ మార్పునకు సంబంధించి అడుగులు పడుతున్నాయి. అవి అంతర్గతంగా, బహిరంగంగా చాలా జాగ్రత్తగా, చాలా చాకచక్యంగా దాన్ని డీల్ చేస్తున్నారు. అది ఆ నాయకత్వ మార్పు అంటే చాలా సింపుల్, అందరికీ అర్థమయ్యే ఉంటుంది. నారా లోకేష్ గారు ఒక నెక్స్ట్ లెవెల్ పదవికి వెళ్ళబోతున్నారు. సో అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నారా లోకేష్ గారు జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు. సో నారా లోకేష్ గారికి ఒక మెట్టు పైకంటే మేబీ వర్కింగ్ ప్రెసిడెంట్ వెళ్ళే అవకాశం అయితే ఉంది. వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది కూడా చాలా కీలకమైన పదవి, పెద్ద పదవి. సో నారా లోకేష్ గారికి ఆ పదవి ఇవ్వాలి అని ఇప్పుడు అంటే ఎప్పుడో పార్టీ డిసైడ్ అయింది, పార్టీ పరంగా అంతర్గతంగా ఎప్పుడో నాలుగైదు నెలల కిందట ఒక ప్లాన్ జరిగింది. కానీ ఆ యాక్షన్ ప్లాన్ అమలు చేయాలి అంటే అది నాయకుల డిమాండ్ రూపంలోనే వస్తే బాగుంటుంది. ఇదిగో నాయకులు కోరుకున్నారు, కార్యకర్తలు కోరుకున్నారు కాబట్టి అతనికి ఆ పదవి అనేటట్టు కొంచెం కలరింగ్ ఇచ్చుకోవడానికి బాగుంటుంది. కాబట్టి అది కిమిడి కళా వెంకట్రావు గారు, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు అండ్ ప్రస్తుతం polit bureau member, senior politician, టీడీపీలో ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఆయన ఏమన్నారో చూడండి.
కోరుతున్నా. మనందరం మద్దతు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. వర్కింగ్ ప్రెసిడెంట్ గానే ఉండాలి. ఉంటే ఏంటంటే ఇంకా పార్టీలో అన్ని విషయాలు ఆయనే చేస్తున్నారు. కానీ రాబోయే రోజుల్లో మరి చేసే పని కనిపించేటట్టు ఉండాలి అని అంటే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండాలి. అది కూడా మనందరం కూడా ఏకంఠంతో చేస్తే పార్టీ ఫ్యూచర్ బాగుంటుంది. మన పార్టీలో రాబోయే తరాలకి మంచి లీడర్షిప్ వస్తుంది అనేటటువంటి దీంట్లో మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి.
సో మీకు అర్థమయ్యే ఉంటుంది సారాంశం. నారా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలి, ఇవ్వడం వల్ల రాబోయే నాయకత్వం కొత్త నాయకత్వం తయారవుద్ది, రాబోయే తరానికి మంచి లీడర్షిప్ అందించినట్టు ఉంటుంది అని ఒక డిమాండ్ కళా వెంకట్రావు గారు తీసుకురావడం, దానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ హర్షించడం, ఆ పక్కన ఉన్న మంత్రి గారు శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు, ఆ పక్కన సుజయకృష్ణ ఆయన, బేబీ నాయన గారు, ప్లస్ ఇటువైపు కిమిడి నాగార్జున, వీళ్ళందరూ ఉన్నారు. సో వీళ్ళందరూ అంటే సో ఇక్కడ మనం అనుకునేది ఏంటంటే ఇది ప్రస్తుతానికి కళా వెంకట్రావు గారే ఏమో, రేపు పొద్దున్న సోమిరెడ్డి గారు కూడా అనొచ్చు, ఆ తర్వాత ఇంకొక ఎమ్మెల్యే ఎవరో అనొచ్చు, ఆ తర్వాత ఇంకొక ఎమ్మెల్యే అనొచ్చు. ఒక నలుగురు ఐదుగురు చేత ఇదే ఇదే నలుగురు ఐదుగురు సేమ్ డైలాగ్ కొట్టిన తర్వాత ఎస్ నారా లోకేష్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, పార్టీ డిమాండ్ మేరకు, పార్టీ కార్యకర్తల కోరిక మేరకు అని తీసుకోవచ్చు. అయితే ఇందులో తప్పేమీ లేదు. ఆ పార్టీ నారా లోకేష్ గారు ఆల్రెడీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు, తనను తాను నిరూపించుకున్నారు. ప్లస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కేసులు పెట్టినప్పుడు, కార్యకర్తల ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నాయకత్వం సరిగ్గా లేనప్పుడు ఆయన పాదయాత్ర ద్వారా ఒక జోష్ నింపగలిగారు, మొండిగా వెళ్ళారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూర్ఖంగా వెళ్తున్నప్పుడు, చట్ట వ్యతిరేకంగా వెళ్తున్నప్పుడు లోకేష్ గారు మొండిగా వెళ్ళారు. తనలో ఉన్న మాస్ ఇమేజ్ క్వాలిటీస్, మాస్ నాయకత్వ క్వాలిటీస్ బయటకు తీసుకొచ్చారు. సో దాంతో క్యాడర్లో ఒక నమ్మకాన్ని గెలుచుకున్నారు, నాయకత్వ తన నాయకత్వ పటిమ మీద ఒక నమ్మకాన్ని ఏర్పరచుకున్నారు. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు నాయకుల నుంచి డిమాండ్లు రావడం, లేదా సో లోకేష్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ అవ్వడం అనేది ఎవరు పెద్ద ఆశ్చర్యమైన వ్యవహారం అయితే కాదనమాట. ఖచ్చితంగా ఇది జరిగిపోద్ది. అయితే నాయకత్వ మార్పు ఇక్కడతో ఆగుద్దా, నెక్స్ట్ లెవెల్కి దారితీస్తుందా? అక్కడ మనం చర్చ ఆపాలి, ఒక ప్రశ్న గుర్తు పెట్టుకోవాలి. నేను ఒక నెల రోజుల కిందట ఒక వీడియో చేశాను, త్వరలో కొన్ని సంక్షోభాలు, కొన్ని సంచలనాలు రాబోతున్నాయి అని. సో దానిలో part number one, stage number one ఇది అని అనుకోవచ్చు, నాయకత్వ మార్పు. ఇదే కొనసాగితే టీడీపీ జనసేన మధ్య సఖ్యత ఉన్నంతకాలం, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నంతకాలం ప్రభుత్వానికి ఏమీ ఢోకా లేదు, సంక్షోభాలు రావు, సంచలనాలు రావు, ఏమీ రావు. కానీ ఒకవేళ ఈ నాయకత్వ మార్పు భవిష్యత్తులో ఇంకా కొన్ని అవకాశాలను వెతుక్కుంటే, అంటే నారా లోకేష్ గారు ఇంకో మూడేళ్ల తర్వాత పార్టీ జాతీయ అధ్యక్షుడి వరకు వెళ్ళొచ్చు. ఇప్పుడు ప్రతి రెండు సంవత్సరాలకు, ప్రతి సంవత్సరానికి ఒకసారి మహానాడు జరుగుతున్నప్పుడు వాళ్ళ నాయకత్వానికి సంబంధించి రకరకాల మార్పులు చేర్పులు చేస్తుంటారు. సో అప్పుడు నారా లోకేష్ గారు నెక్స్ట్ జాతీయ అధ్యక్షుడిగా, అంటే వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి కంప్లీట్గా లోకేష్ గారే లీడర్షిప్, పార్టీ అధినేత ఆయనే, పార్టీ మొత్తం ఆయన భుజానే ఉంటుంది. ఈవెన్ ఇప్పటికీ పార్టీలో నైంటీ పర్సెంట్ ఆయన భుజం మీదే ఉంది, ఆయనే మోస్తున్నాడు, నైంటీ పర్సెంట్ ఆయన కంట్రోల్లోనే ఉంది. ఇప్పుడు నామినేటెడ్ పదవులు కావచ్చు, ఎమ్మెల్యే సీట్లు కావచ్చు, ఈవెన్ కొంతమందికి మంత్రి పదవులు కావచ్చు, ఆయనకు సంబంధించిన వాళ్ళకే, ఆయన చెప్పిన వాళ్ళకే వచ్చాయి. సో ఈ వచ్చే ఎన్నికల నాటికి నూటికి నూరు శాతం లోకేష్ గారి కంట్రోల్లోనే, నూటికి నూరు శాతం ఆయనకే నిర్ణయాధికారం. సో అది జరగబోతోంది. దానికి సంబంధించి ఇప్పటి నుంచో అడుగులు పడుతున్నాయి. సో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి లోకేష్ గారు నేషనల్ ప్రెసిడెంట్ అయినా ఆశ్చర్యపోకల్లా. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అదే హోదాలో ఉండటం, గౌరవ అధ్యక్షుడు అంటే అది ఇదంతా అప్రస్తుతం ప్రస్తుతానికి. మేబీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇంకా పూర్తి స్థాయి ఇంట్రెస్ట్ ఉంటే, పూర్తి స్థాయిలో ఆయన ఆయన ఇదే పూర్తి ఆరోగ్యం అండ్ ఇంట్రెస్ట్ ఇవన్నీ ఉంటే ఆయన నేషనల్ ప్రెసిడెంట్గా కొనసాగుతారు, ఆయనే సీఎంగా ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు, చంద్రబాబు గారు మళ్ళీ సీఎంగా ఉండాలి, మళ్ళీ మళ్ళీ సీఎంగా ఉండాలన్నారు. చంద్రబాబు గారు సీఎంగా ఉన్నంతకాలం ఈ పొత్తుకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కానీ వచ్చే ఎన్నికల నాటికి ఒకవేళ ప్రపోజల్స్, ప్రతిపాదనలు మారితే, ప్రణాళికలు మారితే అప్పుడు పొత్తుకు సంబంధించిన ప్రణాళికలు కూడా మారతాయి. సో అది ఆ చర్చ మనం టైం వచ్చినప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడే చెప్పడం కూడా కొంత కంగారు, తొందరపాటు అవుద్దనమాట. Thank you.